హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి పేపర్ కటింగ్తో ఇదేంటి పేపర్ కటింగ్ తీసుకొని రెడీగా ఉందని చెప్పి చూస్తున్నారా? అయితే రోజు బ్లౌజ్ కటింగే పెట్టి పెట్టి బోర్ వస్తుంది. అందుకని చెప్పేసి కొత్తగా ఏంటంటే పేపర్ కటింగ్ మీద రోజుకొక నెక్ డిజైన్ చూద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. చూడండి, వైట్ పేపర్ తీసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కానీ వైట్ పేపర్ ఇంత పెద్ద పేపర్ అంటే షీటు ఏమంటారు, డ్రాయింగ్ షీట్ కొనుక్కోవాల్సి ఉంటుంది. ఇంకా అది ఎందుకు పేపర్ మీదనే కొంచెం మార్కర్ తిక్కుగా పడేది తీసుకొని చూపిస్తున్నాను. మామూలుగా నేను టేప్ కొలతలతో ఒక సైజ్ వేసి కట్ చేసి చూపిస్తాను. అలా నెక్ డిజైన్స్ ఏ విధంగా మీరు కట్ చేసుకోగలుగుతారు అనేది ఫస్ట్ వచ్చేసి ఈరోజు వచ్చేసి స్టార్ నెక్, వెనకాల స్టార్ నెక్ ఇప్పుడు పెట్టుకోవట్లేదు కానీ చాలామంది పెట్టుకునే వాళ్ళు స్టార్ నెక్ చూపిస్తాను ఇక్కడ ఈరోజు వీడియోలో వచ్చేసి చూడండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ మామూలుగా మనం నార్మల్గా ఎప్పుడు కట్ చేసుకునే విధంగా క్రాస్ కటింగ్ అయితే క్రాస్ కటింగ్, నార్మల్ కటింగ్ అయితే నార్మల్ కటింగ్. ఫస్ట్ మనం క్లాతే అనుకోండి, ఇది క్లాత్ అయితే కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక పావు ఇంచ్ అనేది లైన్ వేసుకుంటాం కదా, ఆ లైన్ అయితే వేసాను. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. మార్కర్ వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఒక థర్టీ టూ ఇంచెస్ ఉంది అనుకుందాం, లేదా థర్టీ ఫోర్ అనుకుందాం. మినిమంగా అయితే thirty two, thirty four, thirty six వరకు ఉంటారు కదా, థర్టీ ఫోర్ అనుకుందాం. థర్టీ ఫోర్ అంటే మనకి ఎంత వస్తుంది, థర్టీ ఫోర్ని నాలుగు భాగాలుగా చేసేసి పెట్టుకుందాం. ఇక్కడ మీకు ఏదైనా సైజుతో కావాలనుకుంటే ఆ సైజ్ కామెంట్ చేయండి, నేను ఆ సైజులో చూపిస్తాను. థర్టీ ఫోర్ని సగానికి మర్చుకుంటే మనకు సెవెంటీన్ వచ్చింది. అదే సెవెంటీన్ని మళ్ళీ మధ్యలోకి మర్చేసుకోవాలి ఇలా టేప్ని ఈ విధంగా ఈ విధంగా మర్చేసుకుంటే మనకు చూస్తున్నారు కదా, సెవెంటీన్ని మిడిల్కి మర్చేసుకోవాలి, కరెక్ట్గా సమానంగా పెట్టేసి మర్చేసుకోవాలి. మనకి ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. అదే ఎయిట్ అండ్ హాఫ్ అయితే ఇక్కడ పెట్టేసుకుందాం ఫస్ట్. ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసము, అంటే ఇక్కడ బ్యాక్ ఫిల్ట్ కోసము టూ ఇంచెస్ వచ్చేసి టూ ఇంచ్ లేదా one and half inch, one and half inch. ఇది పేపర్ కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూపిస్తున్నాను నేను. ఇది వచ్చేసి బ్యాక్ ఫిల్ట్ కోసము, ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఇలా పెట్టేసుకుని ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి ఎవరికైనా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ వరకు ఉంటుంది, సిక్స్టీన్ వరకు హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి థర్టీన్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మీకు ఇక్కడ కనిపించాలి కదా, నేను క్లోజ్గా చూపిస్తున్నాను కాబట్టి హైట్ అనేది కనిపించాలి కాబట్టి ఇక్కడ మనకు అయిపోయింది. కిందకి మనం కొంచెం ఈ పేపర్ అనేది ఇలా జరిపేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎక్కడికి పెట్టాను మార్కింగ్, ఇక్కడికి పెట్టాను హైట్ వచ్చేసి, అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని చూపిస్తాను చూడండి.
ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకున్నాను, కనిపిస్తుంది కదా. అలాగే మనం ఏం చేస్తాం, కుట్టు కోసం వేసుకుంటాం కదా, అది కూడా ఒక లైన్. ఇది కుట్ క్లాత్ అనే అనుకోవాలి మీరు, ఇక ఇది క్లాత్ అనే అనుకొని చూడండి. ఇక్కడ సైడ్ వైపున వచ్చేసి చూడండి, ఇక్కడ ఒక లైన్ వేసేసాను. ఈ ఎక్స్ట్రా వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా మనం ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ దగ్గరికి కూడా ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు నేను టేప్ కొలతలతో చూపిస్తున్నాను మీకు కాబట్టి చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇది వచ్చేసి నేను స్క్వేర్ నెక్ పెట్టాలనుకుంటున్నాను అనుకోండి, అది నేను ఇది వచ్చేసి ఈరోజు అయితే పలక మెడ చూపిస్తాను. స్టార్ నెక్ అన్నాను కదా ఇందాక, రేపు స్టార్ నెక్ చూపిస్తాను. ఈరోజు వచ్చేసి పలక మెడ చూపిస్తాను. ఓన్లీ నెక్ డిజైన్స్ అండి. ఫ్రంట్ పార్ట్లో కూడా నెక్ డిజైన్ అంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ డిజైన్స్ ఏమీ ఉండవు, స్క్వేర్ నెక్ ఉంటుంది, రౌండ్ నెక్ ఉంటుంది అంతే. ఇది వచ్చేసి ఇప్పుడు నేను వెనక పలక మెడ చూపిస్తాను. ఇప్పుడు మనకి ఎంత ఉంది బ్లౌజు, నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ పెట్టుకున్నాం కాబట్టి నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ వరకు తీసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ వరకు తీసుకుంటే టూ టూ అండ్ హాఫ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ వచ్చేసి నెక్ లూజు, లేదా టూ అండ్ హాఫ్కి ఒక రెండు గీతలు అలా తక్కువగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ మనం నెక్ అంత పలక మెడలు లాంటివి పెట్టుకున్నప్పుడు బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ హైట్ వచ్చేసి ఒక నైన్ ఇంచెస్ తీసుకుందాం. డీప్ నెక్ అయిపోతుంది మనకు. నైన్ ఇంచెస్ అంటే మనకు నైన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ కంటే ఎక్కువగా ఉందంటే డీప్ నెక్కే అవుతుందండి. అంటే నెక్ పెద్దగా వేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఒక లైన్ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలి ఈ సైజ్ కంటే సిక్స్ ఇంచెస్ వరకు, ఇలా సిక్స్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకుందాం. ఇక్కడ మీకు ఇక్కడ చంక డౌన్లు కూడా క్లియర్గా చెప్పేస్తున్నాను చూడండి, నెక్ డిజైన్ అని చెప్పేసి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ఒకటి పావించుకు మార్కింగ్ వేసేసుకొని ఈ రౌండ్ అయితే తిప్పేసుకుందాం. ఇలా ఇలా ఈ రౌండ్ తిప్పేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ చూసుకోలేదు కదా అని అంటే మనం నడుము లూజ్కి వన్ ఇంచ్ కలిపేసుకుందాం. ఇక్కడ మనం సైజ్ బ్లౌజ్ ఏం వాడట్లేదు కాబట్టి, మీరు సైజ్ బ్లౌజ్ వాడితే ఉక్సు సైడు ఉంటుంది కదా, ఉక్సు సైడ్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకోండి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి మనం ఎంత ఎంత వచ్చింది, నైన్ వచ్చింది, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ చెస్ట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది మనకి. ఇక్కడికి వచ్చింది ఇలా, అంటే ఇది ఫిల్టర్లోకి వెళ్తుంది ఇలా. ఇది వచ్చి ఇక్కడ వచ్చేసి చెస్ట్ పాయింట్.
ఇంకా నేను ఇదేమి కొలిచి చూపించట్లేదు, ఇది సైజ్ బ్లౌజ్ లేదు కాబట్టి నేను ఏం కొలిచి చూపించట్లేదు. మీకు సైజ్ బ్లౌజ్ ఉంటే కొలిచి చెక్ చేసుకోవాలి. మన సైజ్ బ్లౌజ్కి ఈ ఆర్మ్ రౌండ్కి మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు చెక్ చేసి చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒకవేళ తగ్గింది ఎక్కువగా వస్తుందంటే పైకి జరుపుకోవాలి, ఒకవేళ తగ్గింది మనకు అనుకుంటే కిందికి జరుపుకొని వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ పలక మెడ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఇంకా పైన వచ్చేసి టూ అండ్ హాఫ్, కింద వచ్చేసి ఎంత పెట్టాలి. మీకు పలక మెడ కాబట్టి ఖచ్చితంగా త్రీ ఇంచెస్ ఈ సైజుకు. ఇక్కడ టూ ఇంచెస్ పెట్టారనుకోండి, ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాను కదా, ఇక్కడ త్రీ పెడుతున్నాను. ఇక్కడ త్రీ అంటే చాలా పెద్ద సైజు, నాకు తెలిసి ఫార్టీ ఫార్టీ పైన ఉన్న వాళ్ళకి ఇక్కడ త్రీ ఇంచెస్ ముప్పై త్రీ ఇంచెస్ ఉంటే కూడా జారిపోతుందండి షోల్డరు. పావుదొక మూడు ఇంచులు అలా ఉంటే ఇక్కడ మూడు మూడు పావు ఇంచులు పెట్టుకోవచ్చు పలక మెడకి. అంటే మనకి ఇలా షేప్ బాగా రావడానికి పెట్టేసుకుందాం. మనం ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా క్రాస్గా ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలుపుకొని చూడండి ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. మీకు చూస్తే కొద్దిగా క్రాస్గా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను కొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను, పేపర్ కదిలిస్తున్నాను, ఏమి అనుకోవద్దు, ఎందుకు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు ఇక్కడ క్లియర్గా కనిపించడానికి. ఈ షోల్డర్కి ఎదురుగా మిడిల్లో టేప్ పెట్టి అయినా చెక్ చేసుకోండి, నేను డైరెక్ట్గా వేసేస్తాను. ఇది వచ్చేసి బ్యాక్ టక్స్ అనుకుందాం. ఇలా ఇప్పుడు నేను ఇది నేను వేసింది మాత్రం కట్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అనేది. ఇక్కడ కరెక్ట్ రావాలన్నమాట మనకు షేప్ అనేది. ఇక్కడ ఒకసారి ఇలా కట్ చేసుకొని ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవడం. ఇది పేపర్ కాబట్టి కొంచెం మీకు అర్థమవుతుందో లేదో, నీట్గా కట్ చేసుకోవడమే. స్టిచ్చింగ్ ఎలా మరి కటింగ్ చూపిస్తున్నారు కదా అని అనుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఇలా ఎవరు పెట్టుకోవట్లేదు. స్టిచ్చింగ్ కావాలి అంటే ఓన్లీ మెడ వరకు ఏదైనా వేస్ట్ క్లాత్ తీసుకొని ఓన్లీ మెడ వరకు కొంచెం వీలున్నప్పుడు స్టిచ్చింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు కటింగ్లు చూపిస్తాను ఫస్ట్, తర్వాత స్టిచ్చింగ్లు చూపిస్తా. కొంచెం ఇప్పుడు సీజన్ ఉంది కదా, ఇదిగోండి చూడండి, బ్రాడ్గా బ్రాడ్గా కావాలంటే ఇలా, లేదు మాకు కొంచెం చిన్నగా కావాలనుకుంటే మాత్రం ఇక్కడ నేను త్రీ ఇంచెస్ పెట్టాను కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టాను కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. కొంతమంది బ్రాడ్గా తొరుగుతారు కాబట్టి ఇక్కడ త్రీ ఇక్కడ టూ అండ్ హాఫ్ అంతే. ఈ విధంగా కట్ చేసుకొని స్టిచెస్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే బ్రాడ్గా చూపించాను అనమాట, డీప్ ఎక్కువగా చూపించాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరు డీప్ నెక్లో వేస్తున్నారు, ఎవ్వరు నెక్కులనే చిన్నగా వేయట్లేదు కాబట్టి నేను డీపే చూపించాను. మీకు డీప్ వద్దు అనుకుంటే మాత్రం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి కట్ చేసుకోవడమే అంతే. చాలా ఈజీగా ఉంటుంది. దీనికి ఎలా మీరు క్లాత్ వేసుకుంటారా పైపింగ్ వేసుకుంటారా మీ ఇష్టం. క్లాత్ వేసుకుంటే బక్రం ఉంటుంది కదా, బక్రం పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. అది ఎలా అనేది ఎప్పుడైనా నాకు పలకమేడ ఇప్పుడైతే ఎవ్వరు కుట్టించుకోవట్లేదు, కానీ ఎప్పుడైనా వస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో తీస్తాను. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి. మీకు ఇలాగే నెక్ డిజైన్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. మీరు ఇంకా డిజైన్స్ నెక్ డిజైన్స్ కావాలంటే మీరు ఏది కామెంట్ చేస్తే అది పేపర్ కటింగ్ మీద అయితే చూపిస్తానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thank you so much.